ఎంతో అట్టహాసంగా మొదలైన Telugu Bigg Boss reality show ఎటువైపు ప్రయాణిస్తోందో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. బీటౌన్లో వచ్చే బిగ్ షో చూస్తే ఎవరికి వారు పోటీపడి మరీ నటించేస్తూ ఉంటారు. హౌస్లో ఇంకా కొనసాగుతామంటారు. కానీ మన తెలుగుకు వచ్చేసరికి సీన్ రివర్స్ అయిపోయింది. ఇక్కడ మేముండంరా బాబోయ్ అంటూ పార్టిసిపెంట్స్ అరిచి గోల చేసేస్తున్నారు. మమ్మల్ని మా ఇళ్లకు పంపేయండి అంటూ గగ్గోలు పెట్టేవారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. sampoornesh babu విషయంలో ఏదో అలా జరిగిపోయిందిలే అనుకుంటే ఇప్పుడు తాజాగా క్విట్ అవుతున్న వారిని చూశాక ఈ ఏడుపుల రాజ్యం టీవీ ప్రేక్షకులందరినీ మరింతగా ఆలోచనలో పడేసింది. బిగ్ బాస్ నిజంగానే పార్టిసిపెంట్స్ను అంతలా కన్నీళ్లు పెట్టిస్తోందా, లేక డ్రామాలో ఇదొక భాగమా అని కొందరికి లేనిపోని డౌట్స్ అయితే వచ్చేస్తున్నాయి. షో అనుకున్నంత ఇదిగా లేదనే కారణంతో వాంటెడ్గా ఇలా చేయిస్తున్నారనేవారూ ఉన్నారు. మధుప్రియనే తీసుకోండి, ఈవిడిగారు ఏడ్చిన ఏడ్పుకు జనం ఛానల్ మార్చేసే పరిస్థితి వచ్చింది. అందరూ రిక్వెస్ట్ చేయగా పోన్లే పాపం అని సైడ్ చేసేశారు. పైగా తారక్ ఎందుకిలా వచ్చేశావ్ అంటే ఏదో కుంటి సాకులు చెప్పింది. పైగా చెల్లెమ్మా అంటూ ఒక్కసారి నన్ను పిలవండి అంటూ తారక్ను వేడుకుంది. అప్పటి వరకు హౌస్లో ఉన్న వేరియేషన్కు ఈ వేరియేషన్కు ఎక్కడా పొంతన కుదర్లేదు. అయినా ఎన్టీఆర్తో మాట్లాడేసరికి అప్పటి వరకు లేని మెచ్యూరిటీ ఒక్కసారిగా మధుప్రియలో ఎలా వచ్చేసింది అంటే ఇక్కడ ఏడుపు సీన్లు కావాలనే క్రియేట్ చేస్తున్నారనే అనుమానం పడేవారికి మరింత బలాన్ని చేకూర్చింది. ఆ తర్వాత singer kalpana ఉదంతమే తీసుకుందాం. ఈవిడి విషయం చూశాక బిగ్ బాస్లో కాస్త వాస్తవ దృశ్యం కనిపిస్తోందంటూ మరో వర్గం వారు వాదిస్తున్నారు. ఆ వర్గం వారు బిగ్ బాస్లోని ఏడుపు సీన్లు నిజంగా పెట్టినవి కాదు, వారు బయట ప్రపంచాన్ని చూడలేకనే పాపం అలా ఏడుస్తున్నారని అంటున్నారు. కల్పన పెద్ద యాక్టర్ అని ఎంతో తెలివిగా ఆవిడ అవి ఇవి చేస్తూ మార్కులు కొట్టేస్తోందని, ఇది తెలియక చాలామంది ఆవిడ ఉచ్చులో పడి మైనస్లోకి వెళ్లిపోతున్నారని మిగతా పార్టిసిపెంట్స్ అంతా మూకుమ్మడిగా ఆమెపై ఎలిగేషన్స్ చేశారు. అయినప్పటికీ కల్పన తన మనోధైర్యాన్ని కోల్పోలేదు. ఎలిమినేషన్ జాబితాలో ఆమె పేరు వచ్చిన వెంటనే కల్పన ఏడవాలి, కానీ సంతోషపడింది. అదే అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. కారణం, ఈ ఏడుపుల రాజ్యంలో మసలడం తనకు ఏమాత్రం శ్రేయస్కరం కాదనేది ఆమె అభిప్రాయం కావచ్చు. అదేవిధంగా కల్పన మాదిరిగా కాన్ఫిడెంట్తో ఉండే dhanraj ఆమెలా ధైర్యాన్ని ప్రదర్శించలేకపోయాడు. అప్పటి వరకు అందరికీ ధైర్యాన్నిచ్చిన అతను తనను ఇంటికి పంపించేయమంటూ బిగ్ బాస్ ను వేడుకున్నాడు. దానికి కారణంగా తన వైఫ్ 8 నెలల గర్భవతిని, ఆమెను తాను దగ్గరుండి చూసుకోవాలని కన్నీళ్లు కార్చేసుకున్నాడు.
ఇదే ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. ఇంతటి dhanrajని ఏడిపించిన బిగ్ బాస్ మిగతా వారిని వదులుతుందా అనేది అందరికీ డౌటే. బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపెంట్స్గా చేయడమంటే కత్తి మీద సామని అందరికీ అర్థమైపోయింది. మొన్నటి వరకు ఈ హౌస్లోకి వెళదామనుకున్న టీవీ స్టార్లు, సినిమా వాళ్లు మాకొద్దు బాబోయ్ ఈ ఆఫర్ అంటున్నారు. ఇక్కడ ఇంతమంది ఇలా ఏడవడానికి ప్రధాన కారణం ఎవర్ని ఏ కారణంతో తీసేస్తున్నారో స్పష్టంగా చెప్పకపోవడమే. ఎందుకు ఎలిమినేట్ చేస్తారో చెప్పరు. ఏమైనా అంటే పాయింట్స్ తగ్గాయని అంటున్నారు. అయితే ఈలోపు వీరంతట వీరే క్విట్ అయిపోవడం చూస్తూ ఉంటే ప్రీ ప్లాన్డ్గా ఏదో జరుగుతోందని తెలుస్తోంది. ఈలోపు పార్టిసిపెంట్స్కు బయట ప్రపంచంతో కనెక్షన్స్ తెగిపోయి బుర్ర బద్దలైపోతోంది. ఇంతలా బీపీలు, టెన్షన్లు పెంచేస్తున్న బిగ్ బాస్ పార్టిసిపెంట్స్కు ఏడ్పు వచ్చేలా చేయకపోతే ఇంకేం చేస్తుంది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.